నెల్లూరు నగరంలో ప్రతిష్టాత్మకంగా పదిహేడు తారీఖు నుంచి అంగరంగ వైభవంగా రొట్టెల పండుగ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు రొట్టెల పండుగకు విచ్చేసినటువంటి భక్తులకు మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి ఆధ్వర్యంలో ఉచిత ఫ్రూట్ జ్యూస్ స్టాండ్ ఏర్పాటు చేశారు. రొట్టెల పండుగ విచ్చేసే వేలాది భక్తులు దాహాన్ని తీర్చే క్రమంలో ఈ ఫ్రూట్ జ్యూస్ స్టాల్ని ఏర్పాటు చేసినట్లు, రొట్టెల పండుగ విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరిని పేరుపేరున అభినందిస్తూ కార్యనిర్వాహకులు మదీనా వాచ్ కంపెనీ అధినేత గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇంతియాజ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ షోహెబ్, షేక్ ఉస్మాన్, సాబీర్ ఖాన్, రసూల్, రియాజ్, శ్రీనివాస్, వెంకీ, హరి, రోహాన్, కృష్ణ, నాగేంద్ర, లోకేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అస్సలాము అలైకుం. ఈరోజు మన రొట్టెల పండుగ దర్గామెట్లో జరుగు జరుగుతున్న ఈ పండుగ సందర్భంగా మన మదీనా వాచ్ కంపెనీ తరఫున మనం ఈ ఫ్రూట్ జ్యూస్ ఇవ్వడం జరిగింది. ఇలాగే మనం ప్రతి సంవత్సరం ఇస్తుంటాం.
నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ నుంచి వచ్చిన నారాయణ రెడ్డి, మీరు ఎక్కడున్నా కానీ పోలీస్ ఓపీ వద్దకు రాగలరు.
ఈసారి పోయిన సంవత్సరం కన్నా ఈసారి జనాభా చాలా మంది ఎక్కువ లక్షల్లో పెరిగారు.
మీ భార్య శ్రీలత గారు మీకోసం ఇక్కడ ఎదురు చూస్తున్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ ఎంత నమ్మకం లేకపోతే ఎంతమంది జనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ నుంచి వచ్చిన నారాయణ రెడ్డి గారు, మీరు ఎక్కడున్నా కానీ పోలీసు ఓపీ వద్దకు రాగలరు.
ఇక్కడ మనం ఈ జ్యూస్, మన ఫ్రూటీ జ్యూస్ ఇవ్వడం ఈ ఈ లక్షల మందికి మనకు దేవుడు ఇచ్చిన అవకాశానికి దేవుడికి చాలా రుణ రుణపడుతున్నాం.
మీ భార్య శ్రీలత మీకోసం ఎదురు చూస్తున్నారు.
ఈ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఎంతో ఎంతో ఇదిగా, అంటే కొందరు పెళ్లి రొట్టె అని చెప్పేసి కొందరు రకాల రకాలుగా వాళ్ళ మనసులో పెట్టుకుని వస్తారు. అది ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది అనమాట. అది వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావడం. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం చాలా గ్రాండ్గా, అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇది ఎంత నమ్మకం లేకపోతే ఈ జనాభా వస్తున్నారు, మీరు ఒకసారి గమనించాల్సిందిగా. ఇంకోటి, మన మిత్రులు అందరూ చాలా బ్రహ్మాండమైన అరేంజ్మెంట్ చేశారు. ఈసారి మన ఈ దర్గాలో వచ్చిన లక్షల మందికి వాళ్ళ బాత్రూమ్ ఫెసిలిటీస్ అయితే కానీ, వాళ్ళు ఉండడానికి మంచి అయితే కానీ, ప్రతి ఒక్కటి మున్సిపాలిటీ కానీ, పోలీస్ సౌకర్యం కానీ, పోలీస్ వాళ్ళు కూడా ఈ భద్రతగా ఎవరికి ఏం కాకుండా జాగ్రత్తగా చూడడం, ఈ పోలీస్ వాళ్ళు కూడా, ఈ కలెక్టర్ కూడా, కలెక్టర్ సిబ్బంది కూడా చాలా మంచిగా అందరూ కలిసి ఈ బాగా చాలా వచ్చిన ప్రజలందరికీ, భక్తులందరికీ ఎంత బాగా సెట్టింగ్ చేశారంటే అది ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కోరుకుంటూ మన ఎమ్మెల్యే గారికి, మరి మరి మన విపిఆర్ గారికి, అందరికీ వన్స్ అగైన్ మనకు అందరికీ సర్వీస్ చేసిన దానికి Thanks చెప్తూ అందరికీ నమస్కారం అండి.
బారాషహీద్ దర్గాకు వచ్చిన భక్తులకు మనవి. భక్తులు మీ విలువైన ఆభరణాలను, సెల్ ఫోన్లను జాగ్రత్తగా తీసుకోగలరు. మీ పిల్లలను, మీ తోటి వారిని తగిన ఆభరణాలను, వస్తువులను జాగ్రత్తగా తీసుకోండి.
దాదాపు డెబ్బై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి Madina watch company, Madina watch company అధినేత ఇస్మాయిల్ గారు,
దొంగలున్నారు, జాగ్రత్త. మీ పిల్లలను మీతో పాటుగా చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళండి.
లో లో కిందకి దించు.
స్వర్గీయ ఇస్మాయిల్ గారు, వారి తనయుడు ఇంతియాజ్ గారు, మదీనా వాచ్ ఏజెన్సీ అధినేత, మాకు అన్న బంధువు కూడా ఆయన.
బారాషహీద్ దర్గాకు వచ్చిన భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు మీ పిల్లలను, సెల్ ఫోన్లను, హ్యాండ్ బ్యాగ్లను, బంగారు ఆభరణములను జాగ్రత్తగా చూసుకోండి.
అయితే నిత్యం ఏదో ఒక సేవా దృక్పథంతో ఉన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి ఇంతియాజ్ గారు.
దొంగలున్నారు, జాగ్రత్త. మీ పిల్లలను, మీ తోటి వారిని తప్పిపోయిన ఎడల పోలీస్ అవుట్ పోస్ట్ వద్దకు తెలియపరచండి.
అటు సేవ చేయడమే కాకుండా వ్యాపార రంగంలో అనేక మందికి ఉపాధి ఇస్తున్నటువంటి ఒక మంచి అధినేతగా నెల్లూరు నగరంలో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అయితే ఆయనకి సేవా గుణమే కాదు, భక్తి ప్రత పట్ల కూడా అంకిత భావంగా ఒక భక్తి శ్రద్ధలతో ఉండేటువంటి వ్యక్తి.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలిగినా నెల్లూరు జిల్లా పోలీసు వారు మీకు సహాయం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
అరుదుగా ఉంటారు హజ్జుకి ఒకటికి రెండు మూడు సార్లు చేసేవాడు. కానీ ఈ సంవత్సరం కూడా హజ్జు పూర్తి చేసి మొన్న పదిహేడో తేదీన ఆయన రావటం జరిగింది. ఆయన హజ్జు చేసినటువంటి హజ్జుకి సంపూర్ణ అల్లా యొక్క సంపూర్ణ మద్దతు ఉండాలని, ఆయన ద్వారా అందరికీ ఆ యొక్క దువా చెందాలని కోరుకుంటూ ఈ రోజు బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ జరుగుతున్న ప్రాంతం ఈరోజు ఆయన మొన్న పదిహేడో తేదీ రావటం, వాళ్ళ బంధువులతో కలిసి ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా వచ్చేటువంటి లక్షల భక్తులకు మదీనా వాచ్ ఏజెన్సీ తరఫున ఫ్రూట్ జ్యూస్, శీతల పానీయాలు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు రొట్టెల పండుగ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎంత వైభవంగా జరుగుతుంది అంటే ఇక్కడ రొట్టెల పండుగ చూస్తున్నాము. ఈసారి మరీ లక్షల్లో లక్షల్లో వచ్చినారు జనాభాలు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే. అలాగే ఈ లక్షల్లో వచ్చిన జనాభాకి మేము ఎంతో కొంత మనం మా మా మదీనా వాచ్ తరపున మనం ఫ్రీగా ఫ్రూట్ జ్యూస్ ఇవ్వడం జరిగింది. ఆ ఈ ప్రతి సంవత్సరం వస్తున్నారు. రొట్టెల పండుగ, చదువు రొట్టె అని చెప్పి, పెళ్లి రొట్టె అని చెప్పి వేస్తారు. చాలా సక్సెస్ఫుల్ గా వాళ్ళు స్వయంగా వాళ్ళు చెప్పడం జరుగుద్ది. అలానే ప్రతి సంవత్సరం ఇలా ఎన్నో లక్షల మంది పెరుగుతా ఉన్నారు. సార్ ఈసారి చాలా కార్యక్రమాలు, చాలా ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, మరి బాత్రూమ్ ఫెసిలిటీ కావచ్చు, మళ్ళా రోడ్డుగా రోజు చిమ్మడం, ప్రతి చాలా నీట్గా ఎన్విరాన్మెంట్ చాలా ఈసారి చాలా బాగా గొప్పగా చేశారు. మా నారాయణ సార్ అయితే కానీ, మన కోటం నుండి శ్రీధర్ సార్ అయితే కానీ, బీపీఆర్ సార్ అయితే కానీ, సో వీళ్ళ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలండి.
ఈ రోజు మన నెల్లూరు జిల్లాలో రొట్టెల పండగ అనేది ఫెస్టివల్ మనకు కొత్త ఏం కాదు.
రాజంపేట నుంచి వచ్చిన నౌషాద్ గారు పోలీస్ ఓపీ వద్ద ఉన్నారు.
ఈసారి ప్రజలు భక్తులు ఇంకా లక్షల్లో వచ్చారు.
వాళ్ళ కుమార్తె అనీష ఎక్కడున్నా కానీ పోలీస్ ఓపీ
ఈ రోజు చేసిన ఇవాళ ఈ సంవత్సరం చేసిన అరేంజ్మెంట్స్ కూడా కానీ మన పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి కూడా, ఆనం రామరెడ్డి సారు, కోటంరెడ్డి సారు, ఇంకా నారాయణ మినిస్టర్ సారు అందరూ అసలు చాలా ఒక దివ్యమైన అరేంజ్మెంట్స్ చేస్తున్నారు.
రాజంపేట నుంచి వచ్చిన నౌషాద్ ఇక్కడ పోలీస్ ఓపీ వద్ద ఉన్నారు.
ఇక్కడ ఒక లోటు కూడా లేకుండా వాష్రూమ్ ఫెసిలిటీ కూడా కానీ, వాళ్ళకు ఉండే ఫెసిలిటీ కూడా కానీ, పోలీసు ఫ్యాకల్టీ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు.
వాళ్ళ కుమార్తె అనీష ఎక్కడున్నా కానీ ఓపీ వద్దకు రాగలరు.
వచ్చిన భక్తులకి ఎవరికి కూడా ప్రాబ్లం లేకుండా చాలా వైభవంగా జరుగుతుంది ఈసారి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.